సినిమాలోకి వద్దాం. మీరు ఆ మధ్య మధ్యాహ్నం హత్య అని ఒక సినిమా తీశారు. దానికి బిగినింగ్ మీరు ఇంద్రగంటి మోహనకృష్ణ చేశారు దానికి కదా? ఇంద్రగంటి మోహనకృష్ణ దాని బిగినింగ్లో డైరెక్టర్ ఆ సినిమాకి.
నాకు సరిగ్గా గుర్తులేదండి, maybe I think so, yeah.
ఇంకా మీకు గుర్తులేదన్నాక ప్రశ్న ఏం లేదు.
ఇప్పుడు నాకు ఒకటి అర్థం చేసుకోండి, నేను కొన్ని 70-80 సినిమాలు నేను తీసి ఉంటాను, ఎంతోమంది వందల మందితో నేను పనిచేస్తాను. సో ఇప్పుడు నాకు ఇమీడియట్గా మెమరీలో ఎవరెవరు ఉన్నారు అంటే maybe it could be possible. నాకు అసలు ఎందుకంటే ఆ టైంలో నేను బాంబేలో ఉన్నాను, ఇక్కడ తెలుగులో ప్రొడక్షన్స్ జరుగుతున్నాయి అప్పుడు.
ఓకే.
పాసిబుల్ I think. అంటే ఏ సినిమా నాకు అసలు మధ్యాహ్నం హత్య సినిమా గుర్తులేదు, మళ్ళీ దానికి సంబంధించిన మిగతా ఎక్కడ గుర్తుంటాయి
ఓకే. మధ్యాహ్నం వచ్చిన సినిమాలో ముందు ఇంద్రగంటి మోహనకృష్ణ గారు చేశారు. తర్వాత మీకు ఆయనకి ఏదో అంటే ఆ మేకింగ్ స్టైల్లో కుదరకనో ఏదో అయ్యి అతను క్విట్ అవ్వాల్సి వచ్చింది. మీరు దాన్ని కంటిన్యూ చేశారు.
నాకు I don't remember, I don't remember.
అంటే ఇంత ఇంత పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ని ఎలా గుర్తుపెట్టుకోకుండా ఉంటారు?
పెద్ద పెద్ద మీకు పెద్ద ఇన్సిడెంట్, నాకు కాదు అది. నేను సినిమా మర్చిపోయినా చెప్తే మళ్ళీ సినిమా వెనకాల జరిగింది చెప్తే ఇంకేం చెప్పను నేను.
ఓకే. సరే. అండ్
పెద్దది అనేది చూసేవాడి హైట్ బట్టి ఉంటుంది. సో నా హైట్లో నాకు కనపడలేదు, మీ హైట్లో అది పెద్దగా అనిపిస్తుంది మీకు. అది
ఓకే. సరే సరే. డైరెక్షన్ మీరు వేరే ప్రొడ్యూసర్ దాంట్లో డైరెక్షన్ చేసిన సినిమాలలో ఎప్పుడైనా ప్రొడ్యూసర్ ఇన్వాల్వ్మెంట్ జరిగిందా? ఉంటే ఒకవేళ ఇన్వాల్వ్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఇప్పుడు జరగలేదు.
ఎప్పుడు జరగలేదు. ఒకవేళ ఇన్వాల్వ్ అవుతే ఎలా ఉంటుంది మీ రియాక్షన్?
ఇన్వాల్వ్ చాలామంది ఇన్వాల్వ్ అవుతారు. ప్రొడ్యూసర్ నాకు అంటే ఇన్వాల్వ్ అంటే ఏంటి, ఒక సజెషను లేకపోతే ఇలా కాకుండా అలా చేయాలి అనేది చాలామంది చెప్తాను, చాలామంది వింటాను కూడా.
అలాంటి ఇన్వాల్వ్మెంట్ అది సింపుల్ చిన్న ఇన్వాల్వ్మెంట్, కంప్లీట్ స్టోరీలోనే చేంజెస్ అని అలా అని
ఫోర్స్ అనేది నాకు ఎప్పుడు ఎవరు చేయలేదు. యా నో, ఎప్పుడు జరగలేదు,
మీరు అనుకున్న కథ ఎలాగో డైవర్ట్ అలా కాదు నాకు అన్నది అలా ఏం లేదు.
అవ్వలేదు.
అంటే నేను ఆ ఇంద్రగంటి గారిది ఎందుకు ఆ క్వశ్చన్ అడిగానంటే, మీరు ఒక ప్రొడ్యూసర్ దానికి, ఇంద్రగంటి గారు డైరెక్టర్ దానికి మీ ఇది నచ్చకనే ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సో అంటే మీరు అలా ప్రొడ్యూసర్గా ఇన్వాల్వ్ అయ్యారు కదా,
ఇప్పుడు నాకు ఇంద్రగంటి నాకు గుర్తులేదు, కానీ ఇలాంటివి నేను చాలాసార్లు చేశాను.
సాల్జర్స్ చేశారు.
చాలాసార్లు నేను డెసిషన్ తీసుకుని నేను ఒక డైరెక్టర్ నా దగ్గర పనిచేసి ఒక డైరెక్టర్ని ఫోర్స్ చేసి వేరేగా చేయించడం అనేది చాలాసార్లు చేశాను. ఇంద్రగంటి నాకు గుర్తులేదు, కానీ వేరే చాలా సందర్భాలు ఉన్నాయి. కృష్ణవంశీతో కూడా చేశాను, షిమిత్ అమీన్తో చేశాను, హిందీలో కూడా షిమిత్ అమీన్.
ఓకే. ఏదండి? ఓ ఓకే ఓకే.
యా, అది ఎందుకు దానివల్ల అది కారణం ఏంటంటే ప్రొడ్యూసర్ డైరెక్టర్ అని వేరే జాతి కాదు, వాళ్ళిద్దరూ మనుషులే. నేను ప్రొడ్యూసర్ అయినప్పుడు డైరెక్టర్గా నాకు ఒక ఎక్స్ట్రా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ యాటిట్యూడ్తోనే ఒకళ్ళు కొత్తగా తీసుకుని జరిగింది. డైరెక్టర్ అంటే ఒక కిరీటం పెట్టి పట్టం కట్టినట్టు కాదు, అది అదొక జాబ్. అది ఆ జాబ్ సరిగ్గా చేయట్లేదని నేను అనుకున్నప్పుడు నేను చేస్తాను అది.
అండ్ శివ టైంలో వినోద్ బాలా అనే ఆర్టిస్ట్ ఫస్ట్ బిగినింగ్లో తన మీద ఒక ట్రయల్ షూట్ చేశారని, నాగార్జున క్యారెక్టర్ని వినోద్ బాలా అని పెట్టి చేశారని.
ఆర్టిస్టులు కావాలంటే తనే మొత్తం కోఆపరేట్ చేశారని. అలాంటి వినోద్ బాలాకి మీరు జేడీ క్యారెక్టర్ ఏదో ఇస్తానని అనుకున్నారు. తర్వాత అది కూడా ఇవ్వకుండా సినిమాని ఫినిష్ చేశారు. ఆయన మొన్న ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అదే చెప్పారు వినోద్ బాలా గారు. దాని మీద మీ
ఇప్పుడు వినోద్ బాలా నాకు ఎవరో మీరు ఇంటర్వ్యూ చేస్తే నాకు ఒక లింక్ పంపారు ఎవరో అది.
ఓకే.
మీరు అది ఆ లింక్ నేను కొంచెంసేపు చూశాను, అది ఆ ఇంటర్వ్యూలోది. నాకు ఫస్ట్ నాకు గుర్తురాలేదు తను ఎవరో. తర్వాత నాకు శివాలో ఫ్రెండ్స్ గ్రూప్లో ఎక్కడన్నా ఉండి ఉంటాడా అనుకున్నా. దాని తర్వాత గుర్తొచ్చింది, తనతో నేను ఒక వీడియో ఒక సీను టెస్ట్ కోసం షూట్ చేశాను.
ఓకే.
ఆ టెస్ట్ చాలా బ్యాడ్గా వచ్చింది. అది కానీ నేను నాగార్జునకు చూపించి ఉంటే ఆ శివ సినిమా అయిపోయేది అది. అందుకని ఎవ్వరికి చూపించకుండా క్యాసెట్ పగలగొట్టాను నేను.
ఓకే.
అది యాక్చువల్గా జరిగింది. ఇంకపోతే అది తప్పిస్తే వినోద్ బాలాకి నేను వేరే రోల్ ఇస్తానని చెప్పానా, చెప్పు ఉండొచ్చు, కానీ చాలామంది చెప్పాను. అది వినోద్ బాలా ఒక్కడికే కాదు. ఉదాహరణకి జేడీ రోల్ సాయి కుమార్కి చెప్పాను, తర్వాత సూర్య అని ఇంకో యాక్టర్కి చెప్పాను, అలాగే ఇంకొక ఇద్దరు ముగ్గురు కొత్త ఆర్టిస్టులు కూడా చెప్పాను నేను. అది ప్రాసెస్లో కాస్టింగ్ అప్పుడు మీరు టెక్నీషియన్స్ కానీ లేకపోతే యాక్టర్స్ కానీ చాలామందితో మాట్లాడతారు. ఫైనల్ డెసిషన్ అనేది వేరియస్ అదర్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది. యా,
సో వినోద్ బాలా అనే వ్యక్తి మీకు గుర్తులేరు.
నో, నాకు గుర్తులేదు.
ఓకే.
గుర్తులేదంటే నేను అది చెప్తున్నా, నాకు ఆ సీన్ తీసిన ఇన్సిడెంట్ గుర్తుంది, ఎవరితో తీసిన అనేది నాకు ఐడియా లేదు. సో ఆబ్వియస్లీ తను చెప్పాడు కాబట్టి ఆ ఇంటర్వ్యూలో it must be him. Yeah,
Okay. Suppose దేవుణ్ణి మీరు నమ్మరంటున్నారు కదా, దేవుడు కనుక మీకు ఒక 24 సినిమాలాగా దేవుడని ఉన్నారనుకుందాం, మీకు 24 సినిమాలాగా బ్యాక్కి వెళ్ళేసి మీ ఫ్యూచర్ని సెట్ చేసుకొని మీ మిస్టేక్స్ ఏదైనా కవర్ చేసుకోమంటే మీరు ఏ మిస్టేక్ని కవర్ చేసుకొని మీ లైఫ్ని కంటిన్యూ చేస్తారు?
నేను ఏది కవర్ చేసుకోను, నథింగ్.
ఇప్పటివరకు మిస్టేక్ చేయలేదు.
మిస్టేక్సే కదా, నా mistakes is a part of life. మీరు ఒక డెసిషన్ తీసుకుంటారు, ఆ డెసిషన్ ఒకసారి మీరు అనుకున్న దానికి రైట్ అవుతుంది, లేకపోతే రాంగ్ అవుతుంది. కాకపోతే ఆ రాంగ్ అయింది కూడా ముందుకెళ్ళి చాలాసార్లు రైట్ అయిన సందర్భాలు ఉన్నాయి నాకు. సో నా ఎక్స్పీరియన్స్ తోటి I don't regret anything.
Suppose మీ ముందు ఒక 3 థింగ్స్ ఉన్నాయండి. ఒకటేమో మీరు బాగా చదువుతారు కదా, బుక్స్ బాగా చదువుతారు మీరు, మీకు బాగా చదవాలనుకున్న ఒక బుక్, చాలా ఎప్పటి నుంచో చూడాలనుకున్న సినిమా, మీకు అది ఇంకెక్కడా దొరకదు, ఆ సినిమా చూడాలి. చాలా అందమైన అమ్మాయి, ఆయన ముట్టుకుంటే చాలు జీవితంలో అనుకునే ఒక అందమైన అమ్మాయి, 3 ఉన్నాయి. దాంట్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారు?
అమ్మాయి
అమ్మాయి సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత బుక్ చదువుతారా?
Second,
Cinema. So cinema and women అంటే మీరు ఉమెన్ని ప్రిఫర్ చేస్తారు.
second యా, ఎందుకంటే అమ్మాయి ఉంటే అమ్మాయికి నేనే చెప్తా సినిమా కథ. యా, నాకు సినిమా అవసరం లేదు.
ఆర్జీవీని కిడ్నాప్ చేసి సపోజ్ ట్విట్టర్ అమ్మాయి మందు లేని ప్లేస్లో లాక్ చేసి పెడితే ఏంటి పరిస్థితి?
See, నేను I live in my mind. నాకు ఒక ఎక్స్ట్రేనియస్ ఆస్పెక్ట్ అనేది అవసరం లేదు. So I can create my own world. నాకున్న ఇమాజినేషన్లోనే నేను అమ్మాయిల్ని అన్నిటినీ సృష్టించగలుగుతాను. యా, ఇమాజినేషన్లో.
ఇమాజినేషన్లో అంతా చేస్తారని.
యా,
ఓకే. సినిమా విషయంలో సార్, సర్కార్ సినిమాలో ఒక సీన్ షూట్ జరుగుతున్నప్పుడు బాంబ్ బ్లాస్ట్ బయట ఏదో చేయాలంట అభిషేక్ బచ్చన్తో, లోపల అమితాబ్ బచ్చన్ గారి క్లోజ్ తీసుకోవాలి ఆ మర్డర్కి బ్లాస్ట్కి సంబంధించిన రియాక్షన్. సో ఫస్ట్ ఆర్డర్లో రియాక్షన్ తీసుకున్నారు, అక్కడ బయట ఏమో బ్లాస్టింగ్ సంబంధించిన సెటప్ జరుగుతుంది. మీరు వచ్చేసి వాళ్ళు అడిగారు అసిస్టెంట్ ఎవరు, ఏంటి బాంబ్ బ్లాస్ట్ తీద్దామంటే బాంబ్ బ్లాస్ట్ ఏమొద్దు, జస్ట్ ఫేస్ మీద ఇచ్చేద్దామని అన్నారట. అంత ఫాస్ట్గా డిసిషన్స్ ఎలా మీరు అంటే అప్పటికప్పుడు మార్చుకుంటారా లేదా డిసిషన్ స్క్రిప్ట్?
నా మైండ్ ఫాస్ట్గా పనిచేస్తుంది, వేరే వాళ్ళగా స్లోగా పనిచేయదు.
ఓకే.
యా,
అంటే అప్పుడు ఆ సెటప్ అంతా పెట్టుకున్న ఖర్చు అంతా వేస్ట్గా, బట్ ఆ బ్లాస్ట్కి సంబంధించిన
అది ఇప్పుడు ప్రొడక్షన్లో చాలామంది ఏదో చేస్తూ ఉంటారు వాళ్ళు.
వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లం.
సో అది ఒకసారి ఇప్పుడు ఈ పర్టిక్యులర్ ఇష్యూలో ఆ స్పాట్లో నాకు వచ్చింది ఐడియా, లేకపోతే ముందే ఉండి నేను చెప్పడం మర్చిపోయినా అనేది ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఈ Particular incident నాకు అంటే కొన్నిసార్లు అవుతుంది అది.
Okay.
నేను నా మనసులో ఆల్రెడీ ఆ కటింగ్ పాయింట్ నాకు తెలుస్తుంది, కాకపోతే నేను ప్రొడక్షన్ వాళ్ళకి చెప్పడం మర్చిపోయినప్పుడు వాళ్ళు స్క్రిప్ట్ వైజ్గా ప్రిపేర్ చేసి పెట్టేస్తారు అది.
Okay.
So కొన్నిసార్లు it can happen that అప్పుడే నాకు ఐడియా వచ్చి ఉండొచ్చు.
Okay. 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 And emotions అంటే తెలియవు, కన్నీరు అంటే ఏంటో తెలియదు అన్నట్టుగా ప్రపంచానికి చూపించుకునే రామ్ గోపాల్ వర్మ గారు ఒక జియా ఖాన్ చనిపోయినప్పుడు కొంచెం కన్నీరు పెట్టారట, నిజమేనా?
నేను చాలాసార్లు పెట్టాను యాక్చువల్గా. నేను అది మాట్లాడదాను. Jiah Khan also was one case definitely. అంటే కొన్ని వేరే వేరే సార్లు చూసి ఉండకపోవచ్చు, అక్కడ కెమెరా ఉండి ఉండకపోవచ్చు. యా,
ఇది కూడా కెమెరాలో మీరు ఏడవలేదు, ఈ సందర్భంలో కూడా మీరు కెమెరా ముందు ఏడవలేదు బయట?
కెమెరా ముందు వేసాను అనుకుంటా, నేను ఒక ఇంటర్వ్యూలో వచ్చింది అది.
లేదు లేదు. అవునా?
యా,
ఓకే ఓకే. ఏంటి అంత అటాచ్మెంట్ ఏంటి?
అది నాకు తనకి సంబంధించింది.
అంతేనా? ఓకే.